జై హింద్ మిత్రులారా, ఈరోజు మన ముందు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. ఆయన ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం Madhusudhan Reddy గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఈరోజు పాయింట్ ఏంటంటే ఈ ట్వంటీ ఇథనాల్. ఈ ఈ ట్వంటీ ఇథనాల్ ఈ దేశంలోకి ప్రవేశపెట్టడానికి కారణం ఏంటి సార్?
ఇది ఇథనాల్ అనేది మనకి ఎక్కువగా Madhusudhan Reddy గారు, మన దేశంలో విదేశీ కరెన్సీ ఎక్కువ ఖర్చు అవుతుంది మనకి పెట్రోల్ అండ్ పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద, డీజిల్ కానివ్వండి, ఇతర ఏదైనా మనం ఎక్కువ గల్ఫ్ దేశాలకి ఇతర దేశాలకి ఎక్కువ విదేశీ కరెన్సీని కోల్పోతున్నాం. అందువల్ల పెట్రోలియం యొక్క ఉత్పత్తులను తగ్గించుకునేందుకు ఇథనాల్ అనేది టూ థౌజండ్ త్రీలో వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు పెట్రోల్లో ఐదు శాతం ఇథనాల్ కలిపి వాడుకుంటే మనకు కేవలం కనీసం ఐదు శాతం అన్నా కూడా విదేశీ కరెన్సీ సేవ్ అవుతుందని ఆయన ప్రవేశపెట్టారు. అది సక్సెస్ఫుల్గా వెళ్ళింది. దాని మూలాన ఏమవుతుందంటే రైతులకు కూడా ఇథనాల్ అనేది మనకి ఎక్కువ మొక్కజొన్న నుంచి ఈ తృణధాన్యాలు ఉన్న వరి కానీ గోధుమలు కానీ వీటిల్లో ఒక బై ప్రోడక్ట్గా తీసుకుంటారు వాటిని, ఇథనాల్ని. ఆ ఇథనాల్ మనకి డైరెక్ట్గా పెట్రోలియం మీద వాడుకుంటేనేమో ఆ విధమైన పరిస్థితి వస్తుంది. దాన్ని ఇంకా మెడిసిన్స్లో వాడతారు, తర్వాత డ్రగ్స్ మందుల కంపెనీల్లో వాడతారు, లిక్కర్లో కూడా వాడతారు. ఈ మన ఐఎంఎఫ్ఎల్ బ్రాండ్స్ తయారవుతాయి కదా, ఆ బ్రాండ్స్లో కూడా ఇథనాల్ వాడతారు. అందువల్ల ఇథనాల్ ప్రొడక్షన్ పెరగాలి అంటే మనం మొక్కజొన్న అనేది పెంచాలి. మొక్కజొన్న అనేది ఒక కీలకమైన పంటలాగా ఇవాళ భారత వ్యవసాయ రంగంలో గతంలో కన్నా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇది ఒక కీలకమైన పాత్ర ఎలా పోషిస్తుందంటే పెట్రోల్లో ఒక ఇరవై శాతం వరకు కూడా ఇథనాల్ కలిపితే మనకి ఇంకా కొంత ఆదాయం వస్తుంది అనేది ఒకటి. రెండోది పౌల్ట్రీ ఫామ్ కూడా, పౌల్ట్రీ పరిశ్రమ దేశంలో విపరీతంగా అభివృద్ధి చెందిందండి. కొన్ని వేల టన్నులు తింటున్నారు. ఈవెన్ హైదరాబాద్ లాంటి మహానగరాల్లో పౌల్ట్రీ ప్రోడక్ట్ గతంలో ఎప్పుడో వారానికి ఒకసారి తినేవాళ్ళు, ఇవాళ డైలీ కూడా వాడేవాళ్ళు ఉన్నారు. అట్లాగే పశుగ్రాసంలో కూడా దీన్ని ఎక్కువగా వాడుతున్నారు మొక్కజొన్నని. గతంలో ఇది ఒక మెట్ట ప్రాంత పంటగానే వాడేవాళ్ళు, ఈ మొక్కజొన్నని పండించేవాళ్ళు. కానీ ఇవాళ వరి తీసేసిన తర్వాత కోస్తా ప్రాంతంలో కూడా ఆ పొలాలు దీన్ని వేయటం ద్వారా దాదాపు రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు క్వింటానికి ఒక మద్దతు ధర ప్రకటించారు.
కింటాకి మరో
దాని మూలన అందులోనూ హైబ్రిడ్ మొక్కజొన్నలో కూడా పంట ఎక్కువ వస్తుందండి. దాంతో గతంలో కన్నా కూడా ఇవాళ కోస్తా ప్రాంతాల్లో కూడా వరి తీసేసిన తర్వాత అప్పట్లో మినుము పెసర వేసేవాళ్ళు, అది ఒక పరిమితమైన దిగుబడి వచ్చేది. ఇవాళ ఈ మొక్కజొన్న వేయటం మూలన ఆరుతడి ఇస్తే చాలు దీనికి విపరీతమైన పంట. దాని మూలన ఇప్పుడు రైతులు కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఎక్కువ మొక్కజొన్న వేసుకోవటం వలన గతంలో లాగా మార్కెటింగ్ సమస్య లేదు ఇక్కడ. ఎట్లా అంటే పౌల్ట్రీకి వాడుకుంటున్నారు, గవర్నమెంటే రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు క్వింటాల్కి ఇచ్చి తీసుకుంటుంది. తర్వాత దీని నుంచి వచ్చే ఇత్తనాలు రకరకాల పరిశ్రమల్లో ఉపయోగిస్తున్నారు. ఈ టెక్నాలజీ మారిపోయింది. అందువల్ల ఇవాళ ఈ మొక్కజొన్న ఇవాళ ఇక్కడ మన దేశంలో పండే మొక్కజొన్న మనకు సాలటల్లా సాలపోవటం వలన ఐదు లక్షల టన్నులు బయట నుంచి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే కనుక ఇక్కడ వాళ్ళ ఐదు లక్షలు కాదు, ఇప్పుడు పండుతున్న పంటకి డబల్ పంట వేసినా కూడా మొక్కజొన్నకి డోకా లేదు మార్కెటింగ్ విషయంలో.
అయితే నేను అనేది ఒకటి సార్, ఇప్పుడు మన తెలుగు రెండు ఉభయ రాష్ట్రాల్లో వరి అధికంగా పండుతుంది. ఈరోజు ఒకప్పుడు బెంగాల్ ఉండేది, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉండేది, అన్నపూర్ణ అంటుండేవాళ్ళు. ఇప్పుడు తెలంగాణ మొదటి స్థానంలో ఉంది ఇది వరి పంట పండియటంలో. రైతులకి మొక్కజొన్న పంట వరి వేసే బదులు మొక్కజొన్న పంటకి వేసుకుంటే రైతులకు ఆదాయం వస్తుంది కదా. అందువల్ల ఇథనాల్ రిసోర్స్ ఉంది కాబట్టి నేను అనే పాయింట్ ఏంటంటే, ఇథనాల్ సెంట్రల్ గవర్నమెంటే తీసుకుంటుంది కాబట్టి ఈ మొక్కజొన్న పంటని ప్రోత్సహిస్తే వ్యవసాయ అధికారులు కానీ వ్యవసాయ మంత్రిత్వం కానీ వరి ఆపండి. ఇప్పుడు మూడు నెలల పంటే మొక్కజొన్న పంట నాకు తెలిసి వంద రోజుల పంట, మ్యాక్సిమం నూట పది రోజులు, నీళ్లు చాలా తక్కువ, వరికిచ్చే నీళ్లలో మూడో భాగం సరిపోతాయి.
ఆరుదడి చట్ట
కాబట్టి ఈ అవకాశాన్ని అటు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కానీ, తర్వాత ఇక్కడున్నటువంటి తెలంగాణలో ఉన్న వ్యవసాయ మంత్రి కానీ వరిని తగ్గించేసి ఈ మొక్కజొన్నని హైబ్రిడ్ రకాలని అందించి ప్రోత్సాహాలు ఇచ్చి ఏమంటే రైతాంగం వేయదా అని నా ఉద్దేశం.
వేస్తారండి. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది మీరు అన్నట్టు నీరు తక్కువ, తర్వాత త్వరగా వచ్చేది. తర్వాత ఇంత పండించినా కూడా వరికి ఏమవుతుందంటే భారీ వర్షాలు, తుఫాన్ లాంటి చివరి పరిస్థితులు వచ్చి వరి పడిపోవటం తప్ప ఎక్కువ వస్తుంది. ఒక్కోసారి మొలకలు వస్తున్నాయి, చూస్తున్నాం. ఇవాళ గతంలో తెలంగాణలో ఈ మీరు అన్నట్టు ఇంత వరి పండించలా, ఇప్పుడు ఎక్కువ వరి పండించడం వలన వరి పంటలో ఉన్న అన్ని అవలక్షణాలు తెలంగాణ రైతులు ఎదుర్కొన్నారు. తీరా పంట పండిన తర్వాత తీసుకొచ్చి మార్కెట్ యార్డ్కి చేర్చిన తర్వాత కూడా దాన్ని రక్షించుకోలేక తడిచిపోయి మొలకలు వచ్చిన పరిస్థితులు. ఈవెన్ తెలంగాణ అంటే అంటే ఈ తెలంగాణ అనేది కొద్దిగా అయ్యర్ పీఠభూమి ప్రాంతం అండి, అక్కడంత ముంపు సమస్య ఇక్కడ ఉండదు. అయినా కూడా సరైన పంట పండి తీసుకొచ్చిన తర్వాత కూడా దాన్ని కాపాడుకోలేని అంత ప్రొడక్షన్ ఇక్కడ వస్తుంది. దాన్ని ప్రొక్యూర్మెంట్ చేసుకోవడానికి బోల్డ్ టైం పడుతుంది, యార్డుల్లో నుంచి మళ్ళీ మిల్లులకి గొడవలకి చేరటానికి. ఆ టైం లోపల రైతులు దెబ్బతింటున్నారు.
నే అనేది అదే, వరితో పాటు ఒక పది ఎకరాలు ఉండే రైతు, ఒక ఐదు ఎకరాలు ఉండే రైతు, తెలంగాణలో నాకు తెలిసినంత వరకు ఐదు ఎకరాల రూపు సన్నకారు రైతులే అధికంగా ఉంటారు, ఎనభై పర్సెంట్. సగం వరి పంట సగం మొక్క పంట వేసుకుంటే ఇది మూడు నెలల పంటే కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మద్దతు ధర ప్రకటించింది కాబట్టి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు దాదాపుగా ఐదు లక్షల టన్నులు దిగుమతి చేసుకుంటుంది అంటే ప్రభుత్వం ఇక్కడ పంట లేని భావన ఉంది కాబట్టి రైతులందరూ కూడా మొక్కజొన్న పంటని విరివిరిగా వేస్తే ఇక్కడ ఇథనాల్ ప్రొడ్యూస్ చేసే కంపెనీలు మీకు తెలిసి ఏమన్నా ఉన్నాయా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇథనాల్ ఉత్పత్తి చేసే కంపెనీలు
ఉన్నట్టున్నాయండి. అది కృష్ణా జిల్లాలో కూడా, అది కంచికచర్ల దగ్గరలో కూడా ఉన్నాయి మొక్కజొన్నని మెయిన్ ప్రోడక్ట్గా ఉపయోగించుకునే కంపెనీలు. అవి రకరకాల బై ప్రోడక్ట్స్ తీసుకుంటాయి. అందులోంచి స్టార్చ్ తీస్తారు, తర్వాత మీరు అన్నట్టు ఇత్తనాలు తీస్తారు, తర్వాత అది వాడేసిన తర్వాత దాన్ని ఫీడ్లోకి కన్వర్షన్ పంపిస్తారు. ఇట్లా రకరకాలుగా దాన్ని ఉపయోగిస్తారండి. తర్వాత మీరు అన్నట్టు దాంట్లో ఆల్కహాల్ కూడా కొంత వాడతారు, కొన్ని విస్కీ అలాంటివి తయారు చేసే కంపెనీస్ కూడా ఉన్నాయి. దాని నుంచి ఎన్ని బై ప్రోడక్ట్స్ వస్తాయో ఇప్పుడు వరల్డ్లో ఎక్కడెక్కడ ఈ మెయిజ్ ఉత్పత్తి చేస్తున్న దేశాలు ఎక్కడ దేనికి ఉపయోగిస్తున్నాయి అనేది చూసి అన్ని రకాలుగా ఉపయోగించుకునే అవకాశం ఇక్కడ కూడా ఉందండి, ఎందుకు లేదు.
ఇప్పుడు మనకి మూడు సమస్యలు ఎదురవుతున్నాయి సార్ భారతదేశంలో. ఒకటి పామాయిల్ తోటలు, రైతులకి ఆ విధంగా ప్రోత్సాహాలు సెంట్రల్ గవర్నమెంట్ పద్ధతిలో రైతుల దగ్గరికి తీసుకుపోవటం లేదు సార్. ఈ మొక్కజొన్నకి మద్దతు ధర ఉంది, దాదాపు నాకు తెలిసి ఇరవై ఐదు క్వింటాల నుంచి ఇరవై నుంచి ముప్పై క్వింటాలు అవుతాయి సార్ ఒక ఎకరాకి మొక్కజొన్న. నీకు మద్దతు ధర రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే సార్ సింపుల్ క్యాలిక్యులేషన్ చేసుకుంటే యాభై వేల రూపాయలు తక్కువ పెట్టుబడితో రైతుకు వస్తాయి సార్. అంటే పదివేల రూపాయలు పెట్టు పెద్ద పెట్టుబడి కాదు మొక్కజొన్నకి. అందువల్ల పశుగ్రాసం దాని ద్వారా ఏమవుద్ది, పశుగ్రాసం వస్తుంది.
పశుగ్రాసంలో కూడా క్వాలిటీ
రెండోది పౌల్ట్రీ పరిశ్రమకు కూడా దానాకి అంటే చికెన్ ధరలు పెరిగితే కోళ్ల పరిశ్రమ కూడా విపరీతంగా పెరుగుతుంది కాబట్టి వాటికి దానాకు వస్తుంది, పశువులకి పాడి పశువులకు దానా వస్తుంది. మూడోది ఏంటంటే మనం ఇథనాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉత్పత్తి చేసుకోవడానికి వస్తుంది. మూడు కోణాల్లో ఉపయోగపడుతున్నటువంటి ఈ పంటని విపరీతంగా గ్రామాల్లో మనకి వాటర్ ఉన్నాయి. ఒక చిన్న చిన్న విషయం సార్, నేను చిన్న లో చిన్నది నేను ఒక స్టడీ చేసి చెప్తాను. ఒక చెరుకు ఒక ఎకరా విస్తీర్ణంలో చెరుకు పండించాలంటే తొమ్మిది లక్షల లీటర్లు వాటర్ అవసరం అవుతుంది సార్. ఎంత? తొమ్మిది లక్షల లీటర్లు. ఇవాళ తొమ్మిది లక్షల లీటర్లని ప్యూరిఫైడ్ చేస్తే ఎంత కాస్ట్ వస్తుంది, వరి పంట మీద ఎంత వస్తుంది? అందువల్ల ఏంటంటే వాటర్ కన్సంప్షన్ కూడా చెరుక్కి వరికి అధికంగా అవుతుంది కాబట్టి ఈ ఈ గోధుమలు మొక్కజొన్నలు వీటిని విపరీతంగా ఉత్పత్తి చేయటం వల్ల రైతులకు కొంచెం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలు కానీ అందిస్తే ఈ పంటను పండిస్తారు కదా, దిగుమతి చేసుకునే దుర్గతి మనకెందుకు సార్?
ఇది బెటర్ అండి.
ఐదు లక్షల టన్నులు అంటే చిన్న మాటలు కాదు కదా.
బాగా చెప్పారు మీరు అన్నట్టు రైతులకి లాభసాటిగా ఉంటుందండి. తర్వాత ఇందులో ఎక్కువ పెస్ట్ కూడా రాదండి. వీటికి క్రిమి సంహారకాలు కొట్టాల్సిన పురుగు మందులు కూడా వాడాల్సిన పరిస్థితి లేదు.
పురుగు మందులు కూడా ఎక్కువ వాడాల్సి ఉంటుంది.
సింపుల్గా మీరు భూమిలో సేంద్రీయ వ్యవసాయం ద్వారా కూడా మంచి ఉత్పత్తి తీసుకోవచ్చు. ఇది అంతకుముందు వరికి వాడిన సేంద్రీయ ఎరువులు ఏవైతే ఉంటాయో, తర్వాత ఈ రసాయనిక ఎరువులు కానీ ఆ బలాన్ని ఇది వాడేసుకుంటుంది కాబట్టి భూమిలో ఈ డిపాజిట్ అయ్యే అవకాశం కూడా ఉండదండి. ఇది తీసేసుకుంటుంది, పంట పీల్చేస్తుంది. పీల్చి ఈ రూపంలో మనకి మొక్కజొన్న ఉత్పత్తి కూడా పెరుగుతుంది.
ఇప్పుడు మొక్క కండులు తీసుకొని తర్వాత దాన్ని భూమిలో క్రషింగ్ కొట్టేసిన టిల్లర్ పెట్టి భూమికి చెత్త వస్తుంది కదా, కుళ్ళిపోతే ఎరువుగా కొడతా
పశుగ్రాసానికి వాడుకోవచ్చు. మీరు అన్నట్టు వాటిని మల్చింగ్లో చేసేసి లోనికి భూమిలో దున్నేస్తే కూడా పర్వాలేదు.
విదేశీ
Half inch one inch pieces కింద కొట్టేసే మిషన్స్ ఉన్నాయి, టిల్లర్స్ వాటితో కొట్టే.
టిల్లర్స్ ఉంటాయి. అందువల్ల రైతులు మొక్కజొన్న విరివిరిగా పండిస్తే మంచి ఆదాయం వస్తుంది అనేది మీ యొక్క ఉద్దేశం.
ఖచ్చితంగా అండి, నేను రైతుని కదా, నాకు తెలుసు అండి. కాకపోతే మా చిన్నప్పుడు ఏంటంటే ఒట్టి మెట్ట ప్రాంతాల్లో ఎక్కువ ఎత్తు ప్రదేశాలు ఉన్న సాట పండించారు. ఇవాళ అన్ని సాట్ల కూడా అడాప్ట్ చేసేసుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు అన్ని కన్ దేశీ మొక్కజొన్న, ఇవాళ హైబ్రిడ్ మొక్కజొన్నలు చాలా కంపెనీసు హై ఈల్డింగ్ వెరైటీస్ని డెవలప్ చేసినాయి. అది ఇప్పుడు అప్పటికి ఇప్పటికి తేడా, ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు.
మంచి సీడ్ వేసుకొని మనం రైతులందరూ ఆలోచించండి, మొక్కజొన్నకు మంచి డిమాండ్ ఉంది. ఇలా మొక్కజొన్నను దిగుమతి చేసుకుంటుందంటేనే దానికి ధర ఉన్నట్టు. కాబట్టి ఇది పెట్రోల్లో కూడా వాడుతున్నారు కాబట్టి మన దుర్గాకుమార్ సార్ చెప్పినట్లు రైతులందరూ మంచి మద్దతు ధర ఉంది కాబట్టి హైబ్రిడ్ విత్తనాలు తెచ్చేసుకుని మొక్కజొన్న వైపు వరి చెరుకు పంట సైడ్ పోయేదానికంటే కూడా ఈ చెరుకు పంటకి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి మొక్కజొన్న పంట విరివిరిగా వేసుకొని మన తొలి ఉభయ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా విపరీతంగా పండిస్తే మన వరిజోలుకు పోకుండా దానికి నీళ్లు అధికంగా దాదాపు పది లక్షల లీటర్లు అంటే ఆట ఆషామాషి వ్యవహారం కాదు, నీళ్లను కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి రైతులందరూ కూడా మొక్కజొన్న పంట విపరీతంగా పండియాలని కోరుకుంటున్నాము. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.